HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గ యాకమూరు గ్రామంలో అంగన్వాడీ పిలుస్తుంది అనే కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీచర్ సువర్ణ లత మాట్లాడుతూ, చిన్నారులని అంగన్వాడీలో చేర్పించండి. మూడేళ్లు నిండిన చిన్నారులను అంగన్వాడీలో చేర్పించి ఆటపాటలతో చిన్నారులుకి ఆసక్తికరంగా విద్య బోధన చేస్తూ పోషక విలువలతో కూడిన ఆహారం అందిస్తూ అదేవిధంగా గర్భిణీ బాలింతలకు ప్రభుత్వం అందించే పోషకాహారాల లబ్ధి గురించి తెలియజేస్తూ ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ హిమబిందు, ఏఎన్ఎం భాగ్యలక్ష్మి, ఆశ వర్కర్లు లక్ష్మి, అంగన్వాడీ కార్యకర్త మాచర్ల సువర్ణలత, హెల్పర్ సుమ, గ్రామంలో మహిళలు విరివిగా పాల్గొన్నారు.
అంగన్వాడీకి రండి, ఆనందంగా ఉండండి. అంగన్వాడీలోని పౌష్టికాహారం ఆనందంతోనూ ఆరోగ్యంగాను ఎదగాలి. అంగన్వాడీ పిలుస్తుంది. అంగన్వాడీ బడిలో చేరండి, ఆరోగ్యంగా ఉండండి. అంగన్వాడీలో చేరండి, శారీరక ఎదుగుదల ఉంటుంది. అంగన్వాడీ పిలుస్తుంది. అంగన్వాడీలో మీ పిల్లల్ని చేర్చండి.